నలభై మూడు, నలభై ఐదు, నలభై నలభై ఆరు, నలభై ఏడు, నలభై నలభై తొమ్మిది, యాభై. ఈ సైడ్కే యాభై ఉన్నాయి.
సైడ్కి యాభైనా? గట్టిగా లెక్క పెట్టు, గట్టిగా లెక్క పెట్టరు అన్న.
ఈ సైడ్ యాభై, యాభై యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై, ఈ నుంచి డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు.
ఉమ్, డెబ్బై, డెబ్బై నాలుగు.
ఇది కూడా ఉంది.
వన్ సైడ్ అది అయిపోయింది.
చెట్టుకి చెట్టుకి ఆ, ఇంకొక ఇంకొకటి ఉంది కదా చూడండి కదా, లాట్ రా గది గది.
ఎనభై మూడు జస్ట్ ఇక్కడ నుంచి ఇటు ఎనభై మూడు,
ఆ, రైట్. ఆ, ఎనభై ఆ, ఎనభై మూడు. ఆ, లాట్.
కింద లెక్క పెట్టలే ఇంకా, ఇది లెక్క పెట్టలే.
ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై,
ఆ, లెక్క పెట్టు, లెక్క పెట్టు. తొంభై, తొంభై ఎన్నో
తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద,
మంచిగా లెక్క పెట్టు.
అయిపోయిందా
వంద ఒకటి, వంద రెండు, వంద మూడు, వంద నాలుగు,
ఆ, వంద నాలుగు,
అన్నీ ఎన్ని అన్న?
వంద నాలుగు,
మొత్తం ఏనా?
నూట నాలుగు.
నూట నాలుగు. ఇలా డేట్ చెప్పురి, ఇలా డేట్ చెప్పురి.
వంద నాలుగు. ఇదొకటి వంద నాలుగు, వంద ఐదు, వంద ఆరు, వంద ఏడు, వంద ఎనిమిది, వంద తొమ్మిది, వంద పది, వంద పది, వంద పదకొండు, వంద పన్నెండు, వంద పదమూడు, వంద పద్నాలుగు, వంద పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు.
ఇవాళ డేట్ వచ్చేసి ఇరవై రెండో తారీఖు, ఇరవై రెండేనా? ఇరవై రెండు, ఇరవై రెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు.
One twenty five,
count చెప్పండి.
One twenty five, నూట ఇరవై ఐదు కాయలు ఒక చెట్టుకి నూట.
one twenty five, ఒక వంద ఇరవై ఐదు, ఒక వంద ఇరవై ఐదు కాయలు ఉన్నాయి.
కొన్ని మిస్ అయినాయి.
ఆ, రైట్, ఓకే ఓకే రైట్ అన్న.
అన్ని సరే.